నమస్తే, నేను మీ కరుణమ్మ. మీ అందరికీ తెలుసు. 100 TV ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మన స్టూడియోలో మన ముందు ఒక స్వామీజీ ఉన్నారు. వారు ఈ టీవీ మాధ్యమాల ద్వారా చాలామందికి సుపరిచితులు. మనకిప్పుడు కొన్ని అమూల్యమైనటువంటి అంశాలను చెప్పబోతున్నారు శివరుద్ర స్వామీజీ. నమస్కారం స్వామీజీ.
నమస్కారం మా తల్లి, చెప్పండి.
మొట్టమొదట మీ యొక్క నామధేయంలో శివరుద్ర అనే పదానికి అర్థము అంటే ఎందుకు అడుగుతున్నానంటే అందరికీ తెలియడం కోసం.
రుద్ర అన్న పేరు శాస్త్ర గ్రంథాల్లో ఒక వీరుడి పేరు అని రాస్తుంది. ఆ వీరుడు శివుడు అని ఒక గ్రంథాలు రాసి ఉన్నాయి. విద్య ఉపాసన ఎవరైతే సాధకులు మనం సాధన చేసినప్పుడు గురువులు ఇచ్చే పేరులలో ఎవరైతే 11 భూతాలని వాటి యొక్క స్థితిగతులని ఒకేసారి మాట్లాడి 1100 రుద్రాక్షల బరువులని మోయగలుగుతాడో అతని పేరు కూడా రుద్ర అని గ్రంథాల్లో, పురాణాలలో, అంటే ముఖ్యముగా శివపురాణంలో రాసి ఉంది. రుద్ర అన్న పేరు ఎందుకు వచ్చింది అని అంటే, రుద్ర అన్న ఈ వ్యక్తి శతాబ్దాల క్రితము పరమశివుడిని మెప్పించి, కొంత అప్పట్లో ఏంటంటే చాలా గురువులందరికీ ప్రత్యక్షంగానే భగవంతుడు కొన్ని విషయ వివరణలు అందించడానికి వచ్చేవాళ్ళు. సత్యయుగంలో కానీ కలియుగం ప్రారంభంలో కూడా కొన్ని సందర్భాలు అక్కడక్కడ చూసాం. అలా పరమశివుడిని మెప్పించి గెలిచి, కేవలం మిమ్మల్ని చూడడానికి మాత్రమే పిలిచాను, నాకు ఎలాంటి వరాలు ఇవ్వకండి అని అన్నప్పుడు పరమశివుడు నీ పేరుపై ఇకపై చరిత్ర శిలాశాసనాలలో ఒక రుద్రయాగం, ఒక రుద్రుడు అంటే ఏదైతే వనమూలికల సముదాయముతో చేస్తూ నేను ఇకపై నీ పేరు ద్వారా ప్రపంచ ఖ్యాతిని చెందుతాను అన్న ఆ పేరే రుద్ర పేరు. శివరుద్ర పేరు అనేది నాది. అంటే గురు సాధకులు గురువులు కొన్ని విజయ లక్ష్యాలను సాధించినందుకు కొన్ని ప్రమదగణాలని మనము చూడగలుగుతాము అన్న ఆ శక్తిని గురువులు ఈయనగారు ఈ విధముగా చేయగలడు అని పెట్టిన నామధేయం శివరుద్ర. అంటే ఇప్పుడు నేను పెట్టుకున్న ఈ బొట్టుకు మధ్యలో తిలకం పెడుతూ ఒక విద్య అంత పూర్తయినాక ఇచ్చిన బిరుదు అది. శివరుద్ర అనేది బిరుదు మాది. బిరుదు అని అంటే మీకు తెలిసింది అదేంటంటే ఒక గొప్ప పనులు చేసిన వాళ్ళకు ఒకటి ఇస్తారు. రెండోది ఈ అఘోరాలలో సాధువులు సాధకులు చేసి శిక్షణలన్నీ పరిపూర్ణ స్థితికి తెచ్చుకున్నప్పుడు ఇస్తారు. ఇలా వచ్చిన పేరు శివరుద్ర. దాని అర్థం శాస్త్ర గ్రంథాల్లో 2-3 విధాలుగా రాసి ఉంది. ఆ 2-3 విధాల్లో రాసిన ఒకే ఒక్క రుద్ర పేరు ఆయన ఆజన్మ భిక్షాటకుడు. అంటే భిక్ష చేస్తూ శివుడి నామాన్ని ఊరూరా చెప్పేవాడి పేరు కూడా రుద్ర.
అసలైన భిక్షాటన చేసేది కూడా ఎవరు? శివుడు. కాబట్టి ఆయన పేరే చెప్పుతూ ఆయన చేస్తున్న బాటలోనే న్యాయం, ధర్మం, తర్వాత ఇంటిలో ఉన్న దుఃఖాన్ని భవతి భిక్షాందేహి అని వాళ్ళు చేస్తున్న ఆ స్వీకరణని ఈ రుద్రుడు ఆ రుద్రుడికి ఇచ్చే మహాప్రసాదం. ఇది శివసాధువులు చేసే ముఖ్య ప్రణాళికలో వచ్చిన పేరుకి అర్థం.
చాలా సంతోషం స్వామి. ఇప్పుడు మీ పూర్వాశ్రమంలో అంటే ఈ సన్యాసాశ్రమం తీసుకొని ఇలా ఈ గురువు దగ్గరికి చేరుకొని ఈ గురువు దగ్గర గురుబోధలు తీసుకోవడానికి ముందు పూర్వాశ్రమంలో తమ నామధేయం?
నా పేరు అప్పుడు నరేష్ ఉండే, నకరకంటి నరేష్. డబుల్ డిగ్రీ చేశాను, ఎంబీఏ చేశాను, తర్వాత ఎల్ఎల్బి చేశాను, బిఏ చేశాను. చేసిన తర్వాత కాలగమనంలో కొన్ని జీవిత రహస్యాలు మాకు తృప్తిగా అనిపించని ఎడల ఈ దేహం మాకు తృప్తిని ఇచ్చింది అని నిర్ణయం తీసుకున్న గడియలు. మీరు అడిగిన ఆ పేరు 11 సంవత్సరాలు తీసుకున్న తర్వాత వచ్చిన పేరు. మొదటి విద్యలో మాకు 4 డిగ్రీలు ఉన్నాయి, 5 డిగ్రీలు ఉన్నాయి. ఇప్పుడు ఈ దేహంకి డిగ్రీలు ఏమీ లేవు, సున్నాలో ఉన్నాం మేము. మేము సాధించడానికి తిరుగుతూ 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 అలసిపోయిన ఈ జీవితంలో ఏమీ సాధించలేకపోతున్నాము. అందుకని సాధించడానికి తిరుగుతున్న దేహం ఇది.
తమరి గురుదేవుల నామధేయము?
గురుదేవుల నామధేయము మా కంఠం 2 ముక్కలుగా కోసినా మేము చెప్పలేము. ఎందుకంటే ఆయన పేరు వింటే చాలామంది గుండెలు ఆగిపోతాయి.
ఓహో.
ఆయన పేరు మేము చెప్పడానికి అర్హత 35,000 మంది అఘోరాలకి లేదు. ఆయన పేరు చాలా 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 రహస్యముగా కొన్ని వివిధమైన కారణాల చేత 2026వ సంవత్సరములో యావత్ ప్రపంచానికి ఆయన కనబడే రోజు ఆయన పక్కన మొదటి శిష్యుడిలాగా నేను కనబడతా. బహుశా ఈ ఇంటర్వ్యూ ఆ రోజు మనకి గుర్తు చేయవచ్చు. ఆయన 26కి ఆయనకి కొన్ని వివరణలకి బయటకు వచ్చే అవకాశంతో కొన్ని అర్హతల నిమిత్తం మేము ఆయన విషయం కోసం మేమే వెళ్ళి కలిసి వస్తూ ఉంటాం.
జనాలు అందరూ చూసుకుంటారు. మీ ఆధ్యాత్మిక విద్య ఏదైతే ఉందో, ఈ జ్ఞాన సంపదని సంపాదించుకోవడానికి మీరు నేర్చుకున్నటువంటి విద్య ఇదంతా కూడా ఏ ప్రాంతంలో జరిగింది?
మంచి ప్రశ్న. సహజంగా అమ్మ మీరు అడిగారు కాబట్టి చెప్తాము. ఒక స్థల పురాణం బలమైనది ఎప్పుడైనా. ఎందుకంటే స్థలం పవిత్రమైనది కాకపోతే విద్య పవిత్రంగా రాదు. రెండో విషయం, విద్య పవిత్రంగా వస్తే సరిపోదు, గురువు పవిత్రముగా ఉండవలెను. గురువు పవిత్రమైన వాడైతే సరిపోదు, గురువు బోధన పవిత్రంగా ఉండవలెను.
గురువు బోధన పవిత్రముగా ఉంటే సరిపోదు, ఆయన శిష్యుడు నా గురువు బోధన పవిత్రమైనదని రుజువు చేయబడాలి. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయంటే మహానీయుడి మహాక్షేత్రంలో, కాశీక్షేత్రంలోనే సాధ్యము. ఎందుకంటే గురువు కూర్చున్నది అక్కడే, ఆది బీజం మొదలైంది అక్కడే. ఇప్పుడున్న అన్ని ఘాట్లో ఒకప్పుడు మణికర్ణిక ఘాటే ఉండే, ఈ తర్వాత కొన్ని వ్యాపార రీత్యా వచ్చిన ఘాట్సే. కానీ ఇప్పుడు శవాలకి వ్యాపారం అక్కడ. ఒకప్పుడు ఒక శవం రావాలి అని అంటే పరమశివుడి ఆజ్ఞ కావాలి. అలా ఉన్న ఆ తరుణం కాశీ నుంచే మొదలయ్యే ఆ విద్యకి అక్కడ మహామహాక్షేత్రాలు, చిన్న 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 క్షేత్రాలు, తర్వాత కొన్ని కొన్ని వాళ్ళు ఏర్పరచుకుంటున్న స్థావరాలు ఉన్నాయి. అందులో ఒక 20 మందిని 30 మందిని కూర్చోపెట్టి విద్య చెప్పేది కాదు అక్కడ. ఏంటంటే దానికి ఒక ప్రత్యేకత స్థితిగతులకి ఒక్కొక్క ప్రాంతాన్ని ఎంచుకుంటూ చెప్పుతూ వెళ్తాము. ఇప్పుడు అఘోర విద్యలు ఏంటంటే అమ్మ 12 సంవత్సరాలు నేర్చుకోవాల్సిన స్థితిగతులు. ఇప్పుడు అఘోర విద్యలకి 12 సంవత్సరాలు కావట్లేదు. ఇప్పుడు అఘోర విద్యలు 7 నుంచి 8 సంవత్సరాల లోపే అయిపోతుంది. ఎందుకు అయిపోతున్నదంటే అమ్మ, ఒకప్పుడు ఉన్న నిక్షిప్తమైన స్థితి లేదు పుస్తకాల్లో. ఒకప్పుడు ఏంటంటే గురువు చెబుతూ ఉంటే అందరం వినేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే గురువు ఏమంటున్నారు, పద్య భాగాన్ని చూడండి అని అంటే మనం పుస్తకాల్లో చూసుకుంటున్నాం. ఒకప్పుడు గురువు ఏం చేశారంటే అమ్మ, కేవలం ఒక మర్రి వృక్షం కింద కూర్చొని ఆయన ఇలా పుస్తకాన్ని చదువుతూ ఉంటే అందరూ వినేసి మస్తకం నుంచి మస్తకాన్ని స్వీకరించేవాళ్ళు. మస్తకం అని అంటే మెదడు. ఇలా చెప్తే అలా మన మైండ్లోకి వచ్చేసేది. ఇప్పుడు అది లేని సమక్షంలో ఇవి 12 నుంచి 6 సంవత్సరాలకు కుదించబడ్డాయి. ఎందుకంటమ్మా గురువులు ఆ స్థితిలో ఉండి చెప్పే ఓపిక ఇప్పట్లో లేదు. అది దాటిపోయి 132 సంవత్సరాలు అయింది. 18వ శతాబ్దంలోనే ఈ గురు సాధువులకంతా తగ్గిపోతూ వచ్చారు. ఇప్పుడు ఏమైంది, 12 సంవత్సరాల విద్యను 6 సంవత్సరాలు 7 సంవత్సరాల్లో నేర్చుకొని మిగతా 6 సంవత్సరాలు సమాజంలో స్వీకరిస్తున్నాము. అంటే అప్పట్లో విద్య 12 సంవత్సరాలు అన్ని ఎక్స్ప్లెనేషన్స్ వచ్చేటి. మనం వెళ్ళి భిక్షాటన చేసి వచ్చేవాళ్ళం, ఈవినింగ్ సాధనలు, రాత్రికి ఒక సాధనలు చేసేవాళ్ళం. ఇప్పుడు ఏమైందంటమ్మా, ఈ భిక్షాటనలు ఈ సాధనలు జరగట్లేదు. ఇక్కడ ముఖ్యమైన రెడ్ పిల్లరింగ్ అంటే రెడ్ మార్కింగ్ అనేది చెప్పి మిగతాది అనుభవించండి అని వదులుతున్నారు బయటికి. ఇప్పుడు ఈ దేహం అంతా అనుభవిస్తున్నది అదే. భిక్షాటనకి వెళ్తాం, కొంతమంది స్వీకరిస్తారు, కొంతమంది ధిక్కరిస్తారు, కొంతమంది ఆశీర్వదిస్తారు, కొంతమంది ఆశీర్వాదం తీసుకోవాలని అంటారు కదమ్మా. ఇవన్నీ నేర్పట్లేరు. ఇప్పుడు ఏం నేర్పుతున్నారు అని అంటే ముఖ్యమైన సారాంశాలే నేర్పి మిగతాది మీరంతా వెళ్ళి ప్రత్యక్షముగా తెలుసుకోవాలి అని చెప్తున్నారు. ఎవరు ఆ గురువు నుంచి వచ్చిన ఆ విద్యకి, ఎక్కడి నుంచి వచ్చింది ఆ విద్యకి అన్ని అర్హతలు ఎలా ఉంటాయంటమ్మా. మీరే ఉన్నారు గొప్ప వేత్త అనుకుందాం, 25 మందిని చేస్తే ఒక్కొక్క వాళ్ళకి 25 మందిని ఇస్తారనమాట. అలా ఎంచుకోబడిన దాంట్లో మొదటి స్థానం మనది. అంటే ఇప్పుడు నేను ఎంతమందిని చేయాలి? ఇప్పుడు సుమారు 150 మంది మేమందరం ఉన్నాం. ఇప్పుడు మేము ఒక్కొక్కళ్ళము 1500 మందినన్నా ధర్మాన్ని కాపాడాలి, ధర్మం అంటే ఈ విధంగా ఉండాలి, ఇల్లు సంసారం అంటే ఈ విధంగా ఉండాలి అని నేర్పించకపోతే ఆ 6 సంవత్సరాల విద్య కేవలం మా గురువు మెదడు నుంచి మా మెదడుకు వచ్చే ఉంటుంది, అనుభవంలోకి రాదు అది.
హ్మ్. హ్మ్. అవును.
అనుభవంలోకి రాకపోతే ఎవరు బాగుపడరు.
హ్మ్.
ఎవరూ బాగుపడలేని నీ నాలుక కండకండలుగా ముక్కలు ముక్కలుగా నరకిన దానికి అయ్యే 1000 రెట్లు నొప్పి అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నాలుకే ఉన్నది శాస్త్రాన్ని వేదాన్ని చెప్పడానికి కాదు, అవతల వ్యక్తి మనస్సాక్షితో మార్చడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ యొక్క ఈ నాలుకని కలియుగంలో అవతల వ్యక్తిని ప్రేరేపించడానికి ఉపయోగించకపోతే ఈ కలియుగానికి ఈ యొక్క నాలుకకి నువ్వు నేర్చుకున్న సాధనకి విలువ లేదు, ప్రయోజనం లేదు.
హ్మ్. నిష్ప్రయోజనం. హ్మ్.
ఇప్పుడు ఒక లెక్చర్ చెప్పినప్పుడు మ్యాథ్స్ టీచరు చెప్పిన అన్నీ నీకు అందరికీ అర్థం కాకపోతే అక్కడ ఏదో పొరపాటు ఉందని, లేదా విద్యార్థి ఇంటలేడు అని, లేదంటే నువ్వు చెప్పుతున్న అర్థం ఏదో కొంచెం వ్యత్యాసంగా ఆయనకు అర్థమవుతలేదో, ఆయన ఆలోచన విధంగా పోవాలని.
హ్మ్. హ్మ్. వాళ్ళకి అర్థం కాలేదని. హ్మ్. హ్మ్.
ఇక్కడ చేయాల్సింది ఇప్పుడు సాధకులు ఏంటంటే పౌరహిత్యాన్ని నేర్చుకున్న ఈ ఎవరైతే ఉంటారో బ్రాహ్మణులు, సాధువులు, అఘోరాలు, స్వామీలు చేయాల్సింది ఏంటంటమ్మా, బడబడబడబడబడో చదవడం కాదు గ్రంథాన్ని, దాన్ని ఎక్స్ప్లెనేషన్ అందరికీ చేరేలా చేయాలి.
హ్మ్. హ్మ్. అవతల వ్యక్తికి అర్థమయ్యేలాగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ చెప్పాలి.
ఇప్పుడు శాస్త్ర గ్రంథమే అది.
హ్మ్.
వేదాన్ని చదువుతున్న వేద పాఠశాలల్లో ఉన్న విద్యార్థులు అర్థాలు లేకుండా పాఠాలు నేరుస్తూ ఉన్నారు తెలుసుకోకుండా.
హ్మ్. హ్మ్. అర్థం తెలుసుకోకుండా.
అసలు ఏమిటి ఆ అర్థం అనేసరికి వాళ్ళకి ఏమవుతుందంటే, ఆడ ఉన్నది కదా చదువుతున్నాం అని అంటే ఎందుకు, ఒక రుద్రపారాయణం అంటే ఏమిటి, మహారుద్రపారాయణం అంటే ఏమిటి, ఒక యజ్ఞం మహాయజ్ఞం, ఒక ఋషువులు చేస్తున్న ఆ మహాసాధనానికి విలువ ఏమిటి అని చెప్పినప్పుడు, ఏమో స్వామి మా అమ్మ నాన్న తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, 6 సంవత్సరాలు నేర్పిస్తారంట అంటే ఏం నేర్పిస్తారు నీకు?
చెప్పలేరు. హ్మ్. హ్మ్. హ్మ్.
జ్ఞానం నేర్పిస్తారా, పరిజ్ఞానం నేర్పిస్తారా, పుస్తకాల్లో ఉన్నది చదవాలని నేర్పిస్తారంటే పుస్తకాల్లో ఉన్నది నేర్పిస్తారు. దానివల్ల నువ్వేం చేస్తావు అని అంటే ఒక గుడి దగ్గరికి వెళ్ళేసి నేను పురోహితుడిలాగా ఉంటాను, దానివల్ల ఏమొస్తుంది అని అంటే జీతం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
జీతం కోసం చేసేది వేదం కాదు మీరన్న విషయం.
హ్మ్.
ప్రాణాలను అర్పించి పొలిమేరల్ని కాపాడే ఆ క్షేత్రపాలకుడు వేదం.
హ్మ్.
అప్పట్లో ఒక్కొక్క గుడికి ఒక్కొక్క క్షేత్రపాలకుడు ఉండేవాడు, ఇప్పటికీ ఉన్నారు.
అవును. హ్మ్.
కానీ వాళ్ళకి విలువలు లేవు.
హ్మ్.
ఆధిపత్యం పెరిగిపోయింది కదా, మేమే గొప్ప, మా ఇన్స్టిట్యూషనే గొప్ప, ఈ ఇన్స్టిట్యూషనే గొప్ప కానీ వ్యక్తిత్వాలు గొప్పగా లేవు ఈ రోజుల్లో.
హ్మ్. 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 మనుషులు ఎవడికి వాడు గొప్ప అనుకుంటున్నాడు.
ఓ మహా గొప్ప అయిపోయారు.
హ్మ్.
అసలైన వాడు పక్కనే ఉన్న రోడ్డుపై ఉండి దొర్రుతూ పొరుతున్న వాడు కూడా మనిషి అని గమనిస్తలేరు.
అవును.
ఆకలి దూపలు ఆయనకి ఏమైనా పెడదాము అని ఆలోచించట్లేరు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళది వాళ్ళు బాగుపడితే చాలు కదా. అలాగే ఉంది.
మరో ప్రశ్న.
ఖచ్చితంగా అడగవాలను.
ఇప్పుడు స్వామి మీరు గురుస్థానంలో ఉన్నారు కదా! ఇప్పుడు గురువు అయ్యారా?
ఎప్పుడో.
కదా! మీ గురువు గారి దగ్గర నుంచి మీరు గురువు అయిన తర్వాత బాహ్య ప్రపంచంలోనికి అడుగుపెట్టారు. అంతే కదా?
అవును మిత్ర.
మీ దగ్గర ఇప్పుడు ఎంతమంది శిష్యులు ఉన్నారు?
1500 పైగా శిష్యులు ఉన్నారు. అందులో
వారందరికీ విద్యాభ్యాసం కూడా వేరే ప్రదేశంలో జరుగుతుందా?
వేరే ప్రదేశంలో ఇవ్వడం ఇంకా మొదలు పెట్టలేదు.
హ్మ్.
ఇప్పుడు నేను మీరన్న ఆ ఉత్తరాఖండ్లో ఉన్న కేదార్నాథ్ని కడుతున్నా ఇప్పుడు హైదరాబాద్లోనే, సుమారు 8 కోట్ల వ్యవధి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చే నెల ప్రారంభం ఉంది గుడి యొక్క ప్రాంతం, అదే ఈ భూమి పూజ.
హ్మ్. హ్మ్.
అది అయిన తర్వాత అక్కడికే వస్తారు అందరూ.
హ్మ్.
అప్పుడు మాకు ఒక విలువ, వచ్చిన వాళ్ళకి స్థలం విలువ, చూసే వాళ్ళందరికీ మన యొక్క ధర్మం విలువ తెలియలా చేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం.
హ్మ్. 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 చాలా సంతోషం స్వామి.
కేదార్నాథ్ని ఇక్కడ నిర్మిస్తున్నాం మేము, రాయితో కట్టడం.
హ్మ్. హ్మ్.
గతంలో అందరికీ తెలుసు. ఆ గుడి విషయం కోసమే నేను ఛానల్ అందరికీ వచ్చేసాను. అప్పుడు అలా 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 ఈడిదాకా వచ్చింది ఈ ప్రయాణం.